మీరు ఆ టైంలో ఇక్కడ ఇలా వచ్చారు. ఒక మూడు రోజుల క్రితం కూడా సజ్జాపురంలో జాతరకు పిలిస్తే వెళ్ళాం. అక్కడ కూడా వారిని నేను వారిని మర్చిపోయాను, పేరు ఏమీ గుర్తులేదు. కానీ వాళ్ళు వచ్చి చెప్తున్నారు, ఎక్కడో ఒక లైట్ పొద్దున వచ్చి చెప్తే సాయంత్రం వెళ్ళి వేయించాము అని. ఇలా ఎప్పుడు నేను బయటికి వెళ్ళినా ఇటువంటి ఎన్నో వారి వారి మెమరీస్ అవి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తూ ఉంటారు. అప్పుడు అనుకుంటా ఉంటాను, మనం చేసిందేముంది, అతి చిన్న పోస్ట్ మున్సిపల్ చైర్పర్సన్ అంటే అదేం పెద్ద పెద్ద పోస్ట్ ఏమీ కాదు, కానీ ప్రజలకు అవసరమైనటువంటి ప్రజలకు అత్యంత చేరువలో ఉండేటువంటి పోస్ట్ అది. దాన్ని చేసేటువంటి ఒక అవకాశం మనకు కల్పించారు. ఈ సందర్భంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ కౌన్సిలర్స్ కూడా మరి ఈ రోజు చాలా బాధగా ఉంది. మనలో అప్పుడు ఉన్న వాళ్ళలో ఒక పది మంది వరకు ఈ రోజు లేరు భౌతికంగా. గుమ్మల రామారావు గారు కానీ అలాగా పది మంది వరకు లేరు. కానీ ఎప్పుడు మనకంటే ఈ రోజుల్లో కౌన్సిల్ అంటే అసెంబ్లీ స్ఫూర్తి అయిపోయింది. చాలా దగ్గర చూస్తున్నాం, ఒక ఒక మున్సిపల్ సమావేశము, ఒక ఒక కార్పొరేషన్ సమావేశం అంటే అక్కడ కూడా కుర్చీలు ఎత్తేసుకోవటం, మైకులు ఇరగొట్టుకోవటం, అరిస్తేనే కరిస్తేనే అది సమావేశం, అరవటం మూలంగానే మనకి గుర్తింపు గౌరవం వస్తుంది అనేటువంటి రోజులు ఇప్పుడున్నాయి. కానీ దురద మన అదృష్టవశాత్తు అప్పుడు సోషల్ మీడియా కూడా లేదు. సోషల్ మీడియా ఉంటే ఇంకా అందులో వైరల్ అయిపోవాలని ఇంకొంచెం ఎక్కువగా చేయటం, అంటే అసలు కన్నా డ్రామా ఎక్కువ చేసైనా పాపులర్ అవ్వాలి అనేటువంటి రోజుల్లో మనకు ఒక రకంగా అదృష్టం మనకు ఆ రోజు లేదు అటువంటి పరిస్థితి. కానీ చక్కగా ఒక కౌన్సిల్ని ఎలా నిర్వహించుకోవాలనేటువంటిది పెద్దల యొక్క డైరెక్షన్తో మనం ఆ రోజు చేసాం. అనేక ఈవేళ మనం ఒకసారి మన మున్సిపాలిటీ కూడా వెళ్తే ఏ పని చూసినా అందులో మనం మన పాత్ర ఉంది. ఒక క్లీన్ అండ్ గ్రీన్, ఒక పార్క్ అన్నా, ఒక లైటింగ్ అన్నా, ఒక శానిటేషన్ అన్నా, ఒక బెంచ్ మార్క్ సెట్ చేసాం. తర్వాత వారు కూడా మన తర్వాత వచ్చినటువంటి కౌన్సిల్స్ కూడా దాన్ని చక్కగా అదే విధంగా దాన్ని కొనసాగిస్తూ మరింత మెరుగులు దిద్దుతూ ఈరోజు తణుకుకి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి గుర్తింపు, ప్రత్యేకత వచ్చేటువంటి విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు చైర్మన్లు కూడా మన తరువాత చక్కటి పరిపాలన అందించారు. వారికి కూడా ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రోజు ఇది.